జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడి, ఆ తర్వాత నెలకొన్న ఉద్రిక్తతల వేళ ఢిల్లీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. భారత్ పాక్ సరిహద్దులో టెన్షన్ వాతావరణం నేపథ్యంలో కాసేపట్లో ప్రధాని మోడీతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ కానున్నారు. నిన్న రాజ్నాథ్ను చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ త్రివిధ దళాధిపతి జనరల్ అనిల్ చౌహాన్ కలిశారు. సైనిక సన్నద్ధతపై ఆయన బ్రీఫింగ్ ఇచ్చారు. బోర్డర్లో ప్రస్తుత పరిస్థితులు, పాక్ కవ్వింపు చర్యలు, ఆర్మీ సైనిక కార్యకలాపాలు ఇలా చాలా అంశాలపై రాజ్నాథ్ సింగ్కు చౌహాన్ వివరాలు అందించారు. ఇక ఈ నేపథ్యంలో కాసేపట్లో జరగబోయే ప్రధాని మోడీ రక్షణ మంత్రి రాజ్నాథ్ భేటీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. చౌహాన్ ఇచ్చిన రిపోర్టుతో ప్రధానిని కలవనున్నారు రాజ్నాథ్ సింగ్. ఉగ్రవాదులను ఊహించని రీతిలో శిక్షిస్తామని ఇప్పటికే ప్రధాని మోడీ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లోని సైనికాధికారులతో ఆర్మీ చీఫ్ ద్వివేది సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి సమయంలో ప్రధాని రక్షణ శాఖ మంత్రి భేటీ అవుతుండడం తదుపరి నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయనేది ఆసక్తి రేపుతోంది.
పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవాలని దేశవ్యాప్తంగా డిమాండ్లు, విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంది. ఇప్పటికే కేంద్రం ఆ దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తోంది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. ఆ శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే పెహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య ఆ పచ్చగడ్డి వేస్తే భగ్గుమైన సిచ్యువేషన్ అయితే నెలకొంది. నిన్న చూసాం, ఎవరైతే పాకిస్తాన్కి సంబంధించి మినిస్టర్ మేము 130 అణుక్షిపణీలు కూడా మీకోసం వేస్ట్ చేస్తున్నా, మీరు సింధు జలం ఒప్పందం పైన కనుక మీరు తప్పితే మాత్రం జలాలు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మీ మీద వదిలేస్తాం అంటూ కూడా, అలాగే పాక్ చైనా కూడా మద్దతు అయితే పలికింది. ఇక ఈ నేపథ్యంలో భారత ఆర్మీ చీఫ్ ఎవరైతే త్రివిధ దళాల చీఫ్ అయితే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్తో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఆయన కూడా నివేదికతోటి ఈరోజు ప్రధాని మోడీతోటి భేటీ కానున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఇద్దరి భేటీ తర్వాత ఎటువంటి నిర్ణయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది? ఆ సైనిక చర్యలు ఏ రకంగా ఉండబోయే అవకాశం ఉంది?
సంపత్, ఏదైతే
పహల్గామ్ ఉగ్రదాడి జరిగి కరెక్ట్ గా వారం రోజులు గడుస్తుంది. అయితే మనం చూస్తున్నాం ఉగ్రదాడి తర్వాత
భారత్ ప్రతీకార రేచతోనే రగిలిపోతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
మొదటి రోజు ఏ విధంగా అయితే ప్రతీకార వాంఛ కోరుకున్నారో భారతీయులు ఇప్పుడు కూడా అదే దాంతో ఉన్నారని చెప్పొచ్చు. మరోవైపు చూసుకుంటే కనుక పాకిస్తాన్ అయితే కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. ఎప్పుడైతే భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుందో అప్పుడే పాకిస్తాన్ కూడా ఇటు వారి మిలిటరీ దళాలన్నింటినీ కూడా పెద్దగా మోహరించడం సరిహద్దుల వైపు, అదేవిధంగా రావల్పిండి, లాహోర్ తదితర ప్రాంతాల్లో వాళ్ళ యుద్ధ విమానాలు మోహరింపజేయడం లాంటివన్నీ కూడా కవ్వింపు చర్యలకు పాల్పడింది. అయితే దానికి జవాబుగా కూడా భారత్ సెంట్రల్లో అన్ని యుద్ధ విన్యాసాలు కూడా ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి. ప్రతిరోజు దీనికి సంబంధించిన రిహార్సల్స్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా పాకిస్తాన్ కు జవాబు చెప్పి తీరతామని చెప్పేసి కూడా వివిధ దళాలు కూడా రగిలిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు చూసుకుంటే కనుక ఇటు ప్రభుత్వ పరంగా ప్రభుత్వం కూడా పాకిస్తాన్ మీద ఎలాంటి ఒత్తిడి తీసుకురావాలో అంతకన్నా మించి ఒత్తిడి తీసుకొచ్చిందని చెప్పొచ్చు. నిన్నటితో సహా బార్డర్స్ ఏవైతున్నాయో అన్ని కూడా క్లోజ్ చేయబడ్డాయి. అట్టలు బాగా బార్డర్ ఏదైతుందో క్లోజ్ చేయబడింది. నిన్నటి వరకు కూడా ఎవరైతే పాకిస్తాన్ ఎవరైతుందో అంత ఆ దారి గుండా పాకిస్తాన్ లోకి వెళ్లే అవకాశం కల్పించారు. అదేవిధంగా పాక్ లో ఉన్న హిందుస్థానీలను అక్కడి నుంచి ఇక్కడికి రాణించడం జరిగింది. అదేవిధంగా 27 వరకు, నిన్నటి వరకు కూడా ఇండియాలో ఎవరైతే పాక్ వాసులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా దేశం విడిచి పొమ్మని చెప్పేసి ఏవైతే హెచ్చరికలు జారీ చేసి నిన్నటితో చివరి గంట కూడా ముగిసిపోయింది. ఆ తర్వాత దేశం ఎంతమంది విడిచిపోయారన్నది ఇంకా లెక్కలు తేలాల్సి ఉంది. కొన్ని రాష్ట్రాలు అయితే ఇప్పటికీ కూడా నాంచుల ధోరణి అవలంబిస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. తెలంగాణ కావచ్చు, వెస్ట్ బెంగాల్ కావచ్చు, కేరళ కావచ్చు, ఇలా కొన్ని రాష్ట్రాలు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఎవరైతే పాక్ వాసులను బయటికి పంపించేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు అని చెప్పేసి కూడా విమర్శలు, ఆరోపణలు వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే పాకిస్తాన్ మినిస్టర్ ఏదైతే హెచ్చరికలు జారీ చేశారో, ఈ ఒప్పందం ఏదైతే ఉందో సింధు నది ఒప్పందాన్ని వెంటనే భారత్ కనుక దాన్ని ఏదైతే ఆంక్షలు విధించిందో ఆంక్షలు వెనక్కి తీసుకోకపోతే భారత్ మీద 130 అణుక్షిపణలు రెడీగా ఉన్నాయని చెప్పేసి ఒక ఆగ్రహం ప్రదర్శించడం జరిగింది. దానికి భారత్ కూడా సిద్ధంగానే ఉంది అని చెప్పేసి కూడా మన మంచి అటు చెప్పడం కూడా జరిగింది. అయితే మొత్తానికి చూసుకుంటే కనుక ఈ వారం రోజుల్లో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేయబోతారు, ఏం చేయబోతుంది భారత్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనే అంశాల మీద ఈరోజు ప్రధాని మోడీతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ కాబోతున్నారు. ఈ వారం రోజుల్లో ఏం చేశాము, ఇంకా ఏం చేయబోతున్నామన్న అంశాలన్నింటి మీద కూడా చర్చించబోతున్నారు. ప్రధానంగా ఏదైతే మోడీ కావచ్చు, లేకపోతే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కావచ్చు, ఏవైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో ఖచ్చితంగా ప్రపంచమంతా ఆశ్చర్యపోయే రీతిలో తాము చర్చ తీసుకోపోతున్నామని ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్కి అనుగుణంగా అడుగులు వేయబోతుందని మాత్రం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆంక్షలు అయితే కఠినమైపోయాయి. అదేవిధంగా పాకిస్తాన్కి మద్దతుదారుల సంఖ్య చైనా మినహా పెద్దగా ఇంకా ఏ కంట్రీ కూడా ముందుకు రాని పరిస్థితి ఉంది. చైనా అంతర్జాతీయ స్థాయిలో ఒంటరి అయితే అయిపోయింది. ప్రధానంగా ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన విషయంలో అమెరికా కూడా పాకిస్తాన్ తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పాక్ ఒంటరయ్యింది. కేవలం చైనా మినహా ఇంకెవరు కూడా మద్దతు ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. మరోవైపు భారత్కు మద్దతుదారుల సంఖ్య ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ముందుకు రావడం జరిగింది. అవసరమైతే అన్ని రకాలుగా కూడా సాయం అందించేందుకు ముందుకు వస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితులు, ఈ వారం రోజుల్లో తీసుకున్న చర్యలు కావచ్చు, కూంబింగ్ ఆపరేషన్స్ కావచ్చు, ఎంతమందిని మట్టు పెట్టింది కావచ్చు, ఎన్ని ఇళ్లను ఉగ్రవాదులను ఎన్నింటి ధ్వంసం చేయడం కావచ్చు, అదేవిధంగా పిఓకేలోకి ఎలా వెళ్ళాలి అన్న దాని మీద ఒక ప్లాన్ కావచ్చు, ఇలా ప్రతి అంశాన్ని మీద కూడా రాజ్నాథ్ సింగ్ ప్రధాని మోడీతో చర్చించబోతున్నారు. భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అని మోడీ ఒక డైరెక్షన్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ ప్రధానితో పాటుగా రక్షణ శాఖ మంత్రి భేటీలు ఇవన్నీ కూడా కీలకంగా చర్చించబోతున్నారు. ఈ కీలక నిర్ణయాలు, మరికొన్ని కీలక నిర్ణయాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఒకవేళ అదే జరిగితే కనుక యుద్ధానికి భారత్ కూడా సన్నద్ధంగానే ఉందని మాత్రం ఒక సిగ్నల్స్ అయితే పంపించడం జరుగుతుంది. సంపత్.
అయితే శ్రీనివాస్, ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ఈ ఒకవేళ యుద్ధ కవింపు చర్యలకు పాక్ పాల్పడుతుందో, మనం నిన్న చూసాం ప్రధాని మోడీ కూడానైతే ఉగ్రవాదం పైన ఎటువంటి ఉపేక్షించలేదు, ఖచ్చితంగా దేశం కూడా దానిపైన ఈ దుశ్చర్య పైన రగిలిపోతుంది, దీన్ని మేము ఖచ్చితంగా అంతమొందించి తీరుతాం, దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలని దాని మీద ప్రధాని కూడానైతే తీవ్రంగా వ్యాఖ్యానించినట్టుగా, దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నట్టుగానైతే చెప్తున్నటువంటి పరిస్థితికి. ఈ నేపథ్యంలో మనకు కొన్ని వివిధ దేశాల నుంచి కూడా, ముఖ్యంగా రష్యా కావచ్చు, యుఎస్ కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, తదితర దేశాల నుంచి కూడా మనకు పెద్ద ఎత్తున సైనిక సహకారానికి సంబంధించి ఆయుధాలు సమకూరుస్తున్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. వీటిలో ఎంతవరకు వాస్తవం ఉందంటారు? ఒకవేళ యుద్ధం కనుక జరిగితే భారత్ పాక్ను ఏ విధంగా ఎదుర్కోబోతుంది? నష్టం ఎవరికి ఎక్కువ జరిగే అవకాశం ఉంది?
సంపత్, ఈ ఆయుధ సహకారం విషయంలో మాత్రం భారత్ కి ప్రపంచంలోని చాలా దేశాలు ముందుకు రావడం జరిగింది. ఇజ్రాయెల్, రష్యా, ఉక్రెయిన్, అమెరికా, ఇలా చూసుకుంటూ పోతే కనుక అరబ్ కంట్రీస్ నుంచి కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని చెప్పేసి కూడా భారత్ కు ఆల్రెడీ ప్రధాని మోడీ కూడా ఫోన్ లో చెప్పడం జరిగింది. కానీ భారత్ ప్రస్తుతం అయితే ఎవరి సహకారం కోరుకోవడం లేదు. ఎందుకంటే భారత్ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి చాలా ఎక్కువ. పాకిస్తాన్ మట్టు పెట్టాలంటే క్షణకాలం సరిపోతుంది అని చెప్పేసి ఆల్రెడీ ఇప్పటికే కేంద్ర మంత్రులు పదే పదే చెప్తున్న వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి రంగంలో కూడా ఏదైతే సైనిక రంగంలో కావచ్చు, యుద్ధ విమానాల రంగంలో కావచ్చు, ట్యాంకర్ల విషయంలో కావచ్చు, ఒక్క అణ్వాయుధం విషయంలో తప్ప అన్నిట్లో కూడా భారత్ పాకిస్తాన్ కంటే 4 ఇంతలు 5 ఇంతలు ఎక్కువగానే ఉంది. అణ్వాయుధ విషయంలో కూడా భారత్ తక్కువేం లేదు, భారత్ అంతకన్నా ఎక్కువగానే ఉంది. కానీ వాళ్ళ దగ్గర అణుబాంబులు ఏవైతే ఉన్నాయో కొద్దిగా మనకన్నా ఎక్కువగా ఉన్నాయి, అంతకు మించి వేరే ఇంకేమీ లేదు. కానీ ఈ మధ్య పాకిస్తాన్ 2 రోజుల క్రితమే పాకిస్తాన్ తమకున్న PL-15 విమానాలను పంపిస్తున్నట్లు కూడా, సహకారం అందిస్తున్నట్లు కూడా చెప్పడం జరిగింది. చైనా ఎన్ని సహకారాలు అందించినప్పటికీ కూడా భారత్ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి పాకిస్తాన్ మట్టుబెట్టడానికి 15 నుంచి 15 నిమిషాలు సరిపోతుంది అని చెప్పేసి భారత్లో ఉన్న సైనిక వర్గాలు చెబుతున్నాయి. సో ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో పాక్ కనుక కవ్వింపు చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా రెడీగా ఉంది. అయితే మొదటి స్ట్రైక్ మన నుంచి ఉండదు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. పాక్ నుంచి మాత్రమే అలాంటి చర్యలు దిగితే అప్పుడు జవాబుగా భారత్ కూడా రంగంలో దిగబోతుంది, పాకిస్తాన్తో యుద్ధం చేయబోతుంది. అది ఎక్కడి వరకు అనేది కూడా ఈసారి పాకిస్తాన్ కూడా అంత చిక్కని పరిణామంగా ఉండబోతుంది. ఎందుకంటే గతంలో చూసాం యుద్ధంలో లాహోర్ వరకు వెళ్ళిన తర్వాత అప్పుడు శాంతి చర్చల పేరుతో లాహోర్ వరకు తిరిగి ఇచ్చేయడం కావచ్చు, 10,000 మంది సైనికులు పాక్ సైనికులను బందీగా చేయబడేది, ఆ బందీలుగా ఉన్న పాక్ సైనికులను కూడా వదిలివేయడం జరిగింది. కానీ ఈసారి అలా ఉండబోదు అని చెప్పేసి భారత్ గట్టిగా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈసారి పాకిస్తాన్ లోకి వెళ్తే గనక ఖచ్చితంగా ఆ భూభాగం అంతా కూడా భారత్ ఆధీనంలోకి వస్తుంది, ఖచ్చితంగా తమ ఆధీనంలో తీసుకుంటాం, ఎవరి
ఎట్టి పరిస్థితులు కూడా వదిలేది లేదు అని చెప్పేసి భారత్ స్పష్టమైన ఆదేశాలు చెప్పడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో యుద్ధానికి ఎవరు కాలు దూవుతారో చూడాలి. భారత్ మాత్రం ఖచ్చితంగా ముందైతే వెళ్ళదు. పాకిస్తాన్ నుంచి కవ్వింపు చర్యలు కానీ, పాకిస్తాన్ నుంచి ఫస్ట్ స్ట్రైక్ జరిగితే కనుక దానికి జవాబుగా భారత్ ఇవ్వబోతుంది. Sampath.
Okay, thank you Srinivas.